ఓం సత్యదేవాయ నమః. ఈ తూర్పుగోదావరి జిల్లా అన్నవరంలో వేంచేస్తున్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి ఈరోజు మెట్లోత్సవం అన్నది ఉదయం తొమ్మిది గంటలకి అత్యంత వైభవంగా ప్రారంభించడం జరిగింది. ఏదైతే తొలిపవాంచ నుంచి పూర్వం నుంచి ఆచారంగా వస్తున్న మెట్ల మార్గం గుండా స్వామివారు పల్లకిలో తీసుకురావడం జరిగిందండి. దీనికి భారీ సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. హెరిడిటరీ చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో రోహిత్ గారు ఈ కార్యక్రమానికి హాజరవ్వడం జరిగింది. అలాగే ఈ నెల ముప్పయో తారీఖు ముక్కోటి సందర్భంగా వచ్చి ప్రతి భక్తుడికి స్వామివారి దర్శనం ఏదైతే ఆ ద్వారం ద్వారా దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుందో అందరి భక్తులకి ఒక మంచి వాతావరణంలో వారి దర్శనం చేసుకొని తృప్తిగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా విఐపీస్ వచ్చినా సరే సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా విఐపీస్ అన్నది ఒక సపరేట్ లైన్ పెట్టుకుని కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా త్రూఅవుట్ అలా దర్శనం జరిగే విధంగానే ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. దానికి సంబంధించిన ఇంజనీరింగ్ పనులు అలాగే క్యూ లైన్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇంకా పదిహేను రోజులు టైం ఉంది. ఈలోపు ఇంకా గతంలో ఏదన్నా ముక్కోటిలో జరిగిన చిన్న చిన్న ఏదైనా ఇష్యూస్ ఉన్నట్టయితే అది కూడా ఓవర్కమ్ చేయడానికి మా సిబ్బందితో మీటింగ్ ఏర్పాటు చేసుకుని దాన్ని కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది. అలాగే దేవాలయంలో అభివృద్ధి పనులు తీసుకున్నట్టయితే అన్నప్రసాదం భవనం అన్నది మనకి ఏదైతే వినాయక గెస్ట్ హౌస్ ఉందో ఆ గెస్ట్ హౌస్ ఆపోజిట్లో పూర్వం అది టీటీడీ కళ్యాణ మండపం ఉండేది. ఆ ప్లేస్లో ఇప్పుడు అన్నప్రసాదం భవనం ప్రసాద్ స్కీమ్ ద్వారా నిర్మాణం చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు డిపార్ట్మెంట్ ఏంటంటే ఎస్ఓపి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా శానిటేషను, డ్రింకింగ్ వాటరు, మనం అందించే అన్నప్రసాదం, మనం భక్తులకి ఫ్రీ ప్రసాదం కానీ అమ్మకం ద్వారా ఇచ్చే ప్రసాదం కానీ ఒక క్వాలిటీతో మనం చేయాలనే కాన్సెప్ట్తో గవర్నమెంట్ వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి భక్తుడికి మంచి దర్శనం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్షన్. స్వామివారి సన్నిధిలో స్వామివారిని దర్శనం చేసుకున్నాను, అలాగే ప్రసాదం స్వీకరించాను, అన్నప్రసాదం తీసుకున్నాను అన్న తృప్తి కలిగే విధంగా మనం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
జై సత్యదేవ. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య చరణ సన్నిధిలో ధనుర్మాసం రేపటి నుంచి ప్రారంభం కానున్నది. గురుడు ధనస్సు రాశిలో ప్రవేశించినప్పుడు వచ్చే సంక్రమణాన్ని ధనుస్సంక్రమణం అంటారు. అనవర క్షేత్రంలో ధనుర్మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా సత్యనారాయణ స్వామి వారు అమ్మవారు కూడా పల్లకీలో గ్రామోత్సవం చేస్తారు. అందుకుగాను ముందు రోజైనటువంటి ఈరోజు స్వామివారికి మెట్లోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంది. అంటే సోపాన మార్గం ద్వారా సత్యనారాయణ స్వామివారు అమ్మవారు కూడా పల్లకీలో ఉండి మెట్టు మెట్టుకి భక్తులందరి చేత పూజలు అందుకొనుగుతూ ప్రతి మెట్టుకి కూడా అక్షతలు పుష్పాలతోటి ఆ మెట్లను పూజ చేస్తూ, అలాగే కర్పూరం వెలిగించి హారతి ఇస్తూ నైవేద్యం పెడుతూ ప్రతి మెట్టుకి కూడా దండాలు పెట్టుకుంటూ భక్తులందరూ కూడా స్వామివారిని ప్రధానాలయం దాకా తీసుకొస్తారు. ప్రధానాలయం తీసుకొచ్చిన తర్వాత స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉండే ప్రదేశానికి చేరుకుంటారు. మరుసటి రోజు అంటే రేపటి నుండి ధనుర్మాసం అనే కార్యక్రమం ప్రారంభమవుతుంది. ప్రతిరోజు కూడా ఈ ఈ ధనుర్మాసం ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది గంటల నుండి సుమారు పదకొండున్నర గంటల దాకా సత్యనారాయణ స్వామి అమ్మవారు కూడా గ్రామోత్సవం జరుపుతారు. భక్తులందరినీ కూడా ఒక్కసారి చూడాలనే ఉద్దేశం చేత భగవంతుడుగా ఒకసారి కొండ దిగి వస్తాడన్నదానికి ఇదొక నిదర్శనం. ఆ కారణం చేత ప్రతి ధనుర్మాసంలోనూ స్వామివారు అమ్మవారు కూడా ఊరేగింపు చేస్తారు. అలాగే సమ ప్రతి నెలలో వచ్చే ఏకాదశి రోజున రాత్రిపూట కూడా గ్రామసేవ చేస్తూ ఉంటారు. జై సత్యదేవ.